హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేగేంతవరకు వెయిట్ చేయాలి. వెల్లుల్లి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కలుపుతూ, మధ్య మధ్యలో కలుపుతూ టమాటో మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలో వాటర్ వస్తాయి, ఆ వాటర్ అన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా కాస్త మెత్తపడిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, టమాటా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.